Uttarandhra agency ప్రాంతంలో జరిగే తారుమారు సంతకు ప్రత్యేక చరిత్ర ఉంది. ప్రతి సంక్రాంతి ముందు జరిగే ఈ తారుమారు సంతలో గిరిజనులు పెద్ద సంఖ్యలో హాజరవుతారు. వారు పండించినవి అమ్ముకునేవారు కొందరైతే, పెద్ద పండగకు కావలసినవి కొనుక్కునేవారు మరికొందరు. బట్టల దగ్గర నుంచి అవసరాలు, నిత్యావసరాలు అన్నీ అంటే వారి సంక్రాంతి షాపింగ్ అంతా ఆల్మోస్ట్ ఈ సంతలోనంటే ఆశ్చర్యం కాదేమో. ఈ సంతలో సంబరాలు చూసుకొని పెళ్లిళ్ళు కూడా ఖాయం చేసుకుంటారట. అంత ప్రత్యేకమైన సంతకు తారుమారు సంత అని ఎందుకంటారు? దాని విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండల కేంద్రంలో ప్రతి మంగళవారం వారపు సంత జరుగుతుంది. అయితే ఈ ప్రత్యేకంగా ప్రతి ఏడాది సంక్రాంతికి ముందు ఈ సంతని తారుమారు సంతగా, అంటే ప్రత్యేకంగా ప్రతి వారం జరిగే సంతలో కాకుండా ఈ ఇక్కడ ప్రజలు అనుగుణంగా ఉండేందుకు ప్రత్యేకంగా ఈ సంతను ఇక్కడ మారుస్తారు. ఈ సంత ఎందుకు అలా మారుస్తారు, అసలు దీని చరిత్ర ఏంటి కూడా మనం ఒకసారి ఇక్కడ గ్రామ పెద్దలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఏడాది పొడవునా పాత జీమాడుగులలో ప్రతి మంగళవారం జరిగే సంతను సంక్రాంతికి ముందు వారం మాత్రం కొత్త జీమాడుగుల సమాధుల వద్ద నిర్వహిస్తుంటారు. ఇది ఇక్కడ పూర్వం నుంచి వస్తున్న ఆచారం. దీన్నే తారుమారు సంత అని, అలాగే సంక్రాంతి పండగ సంత అని కూడా పిలుస్తారు. మత్స్యరాస కుటుంబం వారు తమ పితృదేవతలకు పండగ ముందు ప్రజలందరూ కలకలలాడుతూ కనిపించాలని ఆలోచనతో ఈ వారపు సంతను వారి సమాధుల పరిసర ప్రాంతాలలో నిర్వహించడం జరుగుతుందని గ్రామ పెద్దలు తెలియజేస్తున్నారు.
ఈ ప్రాంతానికంతా ప్రత్యేకించి పెద్ద సంత జరుగుతున్నది. ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది. మరి మా పూర్వీకులు ఇక్కడ కొత్త జీ మాడుగులు వచ్చింది కాబట్టి మాకు పీజీ మాడుగుల నుంచి విడిపోయి కేజీ మాడుగులకి సపరేట్గా మేము శ్మశానం ఏర్పాటు చేసుకొని, ఆ ఏర్పాటు చేసుకున్నటువంటి శ్మశానం దగ్గర పాత జీ మాడుగుల్లో ఉండే సంత నుంచి సంవత్సరానికి సంక్రాంతికి ముందు ఒకసారి ఇక్కడ సంత మా కేజీ మాడుగులు శ్మశాన వాటికల్లో మా పెద్దలు పూర్వీకులు సంత ఏర్పాటు చేయడం జరిగింది. దాన్నే ఆ తారుమారు సంత అంటారు.
ప్రతి ఏడాది తారుమారు సంత చూసేందుకు అలాగే గిరిజనులు వారి యొక్క అపరాలు దినుసులు సంతలో అమ్ముకొని సంక్రాంతి పండగకు సంబంధించిన నూతన వస్త్రాలు, పిండి వంటలకు కావలసిన బెల్లం, నూనె తదితర సామాగ్రి కొనుగోలు చేసుకొని సంతోషంగా సంక్రాంతి పండుగను నిర్వహించుకుంటారు. ఈ సంతకు ప్రత్యేకత ఉందని పూర్వీకుల ఆచారం ప్రకారం పితృదేవతల సంతోషం కోసం ప్రతి ఏడాది దీన్ని నిర్వహిస్తుంటారు.
సంక్రాంతి పండగను పురస్కరించుకొని ఏజెన్సీ వ్యాప్తంగా ఈ పండగ నెల రోజుల పాటు నిర్వహించుకుంటారని, సంక్రాంతి అంటేనే కొత్తదనమని బాలరాజు తెలిపారు. చుట్టుపక్కల పల్లెల ప్రజలు సంక్రాంతి పండుగ వస్తే వారి కుటుంబ సభ్యులకు, పిల్లలకు నూతన వస్త్రాలు, నూతన వస్తువులు కొనుగోలు చేసి ఆనందోత్సాహాలతో ఈ పండుగను నిర్వహించుకుంటారని ఆయన అన్నారు. సంవత్సరమంతా కష్టపడి వ్యవసాయం చేసి పండిన పంటను ఇంటికి తెచ్చుకొని దానిలో మొదటగా ఈ పండగలో పితృదేవతలకు నైవేద్యం సమర్పించుకుంటారని అన్నారు. రాను రాను సాంప్రదాయాలు మారినప్పటికీ ఈ తారుమారు సంతను ఇప్పటి వరకు కొనసాగిస్తున్నామని తెలిపారు.
తరతరాలుగా ఈ తారుమారు సంత అనేది సమాధుల దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. మరి మా వారు వెంకటరాజు గారు అధ్యక్షతన అప్పటి నుంచి ఇక్కడ తారుమారు సంత మార్చాము. అక్కడ సరైన ప్లేస్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడతారు ప్రజలని ఇక్కడికి మార్చుకున్నాము. మా వారు సమాధులు కానివ్వండి, పాప సమాధి కానీ ఇక్కడే ఉంది. పండగ చేసుకుంటే పూర్వీకులకి అందరూ కూడా మంచి జరుగుతుంది, వాళ్ళకి ఆత్మ శాంతి జరుగుతుందని ఒక ఆలోచన. అదేవిధంగా ఇక్కడ నుంచి ప్రజలు కూడా, మండలాల ప్రజలు ఇక్కడ సరుకులు ఏదైతే కందులు కానీ, బెల్లం కానీ, కుండ కానీ పట్టుకెళ్ళి ప్రసాదం నైవేద్యంగా వండి పెడితే వారికి మంచి జరుగుతుంది ఒక ఆలోచనతో ఈ తారుమారు సంత ఒక ప్రత్యేకత. అదే విధంగా గతంలో అయితే ఇక్కడ సంబంధాలు కూడా అన్ని కూడా మాట్లాడుకుని శివరాత్రికి ఇక్కడ పెళ్లిళ్ళు చేసుకునేవారు. అదే విధంగా ఇప్పుడు ఆనవాయితీని మేము ఉన్నంత వరకు కంటిన్యూ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ తారుమారు సంతని ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానివ్వండి, ప్రజలు కానీ, మండలాల ప్రజలు ఎక్కడా లేని విధంగా మన జీమాడుగుల మండలంలో జరుగుతుంది కాబట్టి వేరే పక్క రాష్ట్రాల నుంచి మహారాష్ట్ర కానీ, ఒరిస్సా కానీ వీళ్ళందరూ కూడా ఈ తారుమారు సంతని ఒక జాతరలుగా చేసుకుంటారు. అదే జాతరని గత వారం జరిగింది, ఈ వారం కూడా చేస్తున్నాం.
గిరిజన ప్రజలందరూ సుఖ సంతోషాలతో సాంప్రదాయబద్ధంగా జరుపుకునే సంక్రాంతి పండుగ గిరిజనులకు మొట్టమొదటి పండుగ. ఈ సంక్రాంతి పండుగకు కుటుంబ సమేతంగా రైతులు పండించిన అపరాలను సంతలో అమ్ముకొచ్చిన డబ్బుతో నూతన వస్త్రాలు, వస్తువులు కొనుక్కొని పిండి వంటలు చేసుకుని సంతోషంగా సంక్రాంతి పండుగను నిర్వహించుకుంటారు. ఈ సంక్రాంతి పండుగ ఏజెన్సీ గిరిజనులు నెల రోజుల పాటు నిర్వహించుకుంటారని అన్నారు. ఈ సంతలో ప్రత్యేకత ఉందని, వివాహాలు చేసుకునే వాళ్ళు ఈ సంతలో సంబంధాలు చూసుకొని శివరాత్రి నెలలో పెళ్లిళ్లు చేసుకునేవారని అన్నారు. అంతేకాకుండా అనేక మంది ప్రజలు ఈ సంతలో రావడంతో బంధుమిత్రులు కలిసి సరదాగా పలకరించుకుంటారని, యోగక్షేమాలు తెలుసుకుంటారని అన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే బంధుత్వాన్ని కలిపే సంతగా ఈ తారుమారు సంత చరిత్రలో నిలిచిపోతుందని అన్నారు.
ఈ ఏడాది ప్రభుత్వ నియమ నిబంధనలను పాటిస్తూ చట్ట వ్యతిరేకత కార్యకలాపాలకు పాల్పడకుండా కుటుంబాలతో కలిసి ఆనందోత్సవాలతో సంక్రాంతి పండుగ నిర్వహించుకోవాలని ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
గ్రామంలో గ్రామ దేవతకు పూజలు చేయడంతో పాటు ఈ ఈ ఈ రోజు నుండి పండగ వాతావరణం అయితే ఈ ఏజెన్సీ ప్రాంతంలో నెలకొంది. దీనికి ప్రత్యేకంగా పోలీస్ అధికారులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసి రాకపోకలకు అంతరాయం కలగకుండా, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ప్రత్యేకమైన చర్యలు చేపట్టారు. ఈ ఈ వారం ప్రత్యేకంగా వేలాది మంది గిరిజనులు వారపు సంతలో వచ్చి వారి యొక్క అంటే కావాల్సిన పండగకి కావాల్సిన వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, నూతన వస్తువులు కానీ కొనుక్కునే పరిస్థితి ఉంది. ఇలా ప్రతి ఏడాది ఈ వారపు సంత ఈ విధంగా జరుగుతుంటది కాబట్టి దీనికి ప్రత్యేకత సంతరించుకుందని చెప్పవచ్చు. దీనిని తారుమారు సంత అని కూడా పిలుస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.